ఏంది నాలుగున్నర ఏళ్ళైందిరా ఈ ఊర్లో శుభవార్త దరువేసి వేసి ఈ అవినీతి ప్రాణ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఎప్పుడు చూడు రైతుల ఆత్మహత్యలు ఉద్యోగ అవకాశం లేక యువత వలసపోవడం పెరిగిన ధరల వల్ల ఆకలి సాహుల్ తప్పు ఇంకా మన ఊర్లో ఏం మిగిలిందిరా గట్టిగా తప్పు కొట్టి చెప్పడానికి ఇప్పుడు మామా ఊరే కాదు ఆశ్రమంతా దరువు మంది ప్రజానికానికి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు ప్రతి మహిళకి నెలకు పదిహేను వందల రూపాయలు ఆర్థిక సహాయం ఇస్తారంట అందరికీ నెలకు నాలుగు వేల రూపాయలు వృద్ధాప్య ఇస్తారంట లేకుండా మహిళలందరూ ఉచితంగా బస్సులో కాదు ఇద్దరు కాదు ఇంట్లో ఎంత మంది ఉంటే అంత మందికి ఏడాదికి పదిహేను ప్రతి రైతుకు ఏటా ఇరవై వేల రూపాయలు ఆర్థిక సహాయం అంటాహో మన యువత కోసం ఇరవై లక్షల ఉపాధి అవకాశాలు లేదా నిరుద్యోగృతి ఇస్తారట ఇవన్నీ మనకు కూడా రావాలంటే ఏం చేయాలో అది చెప్పరా ముందు రాబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తుకే ఓటు వేసి మన బాబును గెలిపిస్తే చాలు మన భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంది